హలో అండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా లేటెస్ట్ జుమ్కాస్ అండి, లేటెస్ట్ కలెక్షన్. మనకి సైజెస్ అయితే పెద్ద సైజెస్ అయితే వస్తాయి మనకి. ఇవి గ్రాండ్గా అయితే ఉంటుందండి లుక్ కూడా. రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము మనం. New year, Christmas, Pongal offer అండి. ఆఫర్ ప్రైస్ ఇదైతే మనకి 699 రూపీస్ అయితే పడతాయి. మనకి ఇందులో 4 టు 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. First one red, this one green అండి, బాటిల్ గ్రీన్. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగా వైట్ స్టోన్తో వస్తుంది. అండ్ కింద మనకి రైస్ పర్ల్స్తో అయితే పేరప్ చేసాము. చూస్తున్నాము కదా, బ్యూటిఫుల్ జుమ్కాస్ అండి. 699 rupees only one pair. మనకి ఇది నేరేడు పండు కలర్ అయితే వస్తుందండి. డార్క్ గ్రే కలర్ అయితే వస్తుంది. 699 rupees only. Beautiful collection అండి, latest 1 gram jewellery collection. Maintenance అయితే మనం వీటిపైన పర్ఫ్యూమ్స్ కానీ హాట్ వాటర్ కానీ పడకుండా చూసుకుంటే మీకు ఎన్ని ఇయర్స్ అయినా కూడా కలర్ అయితే పోకుండా అయితే ఉంటుంది. ఇదైతే మనకి లైట్ పింక్లో అయితే వస్తుందండి. బేబీ పింక్ కలర్ అయితే వస్తుంది. స్టోన్ కలర్ అయితే మనకు కావాలి అంటే green, red and baby pink and two more colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ this one మనకి గ్రీన్ కలర్ ఇలా స్టోన్తో అయితే వస్తుంది. మనకి బుట్ట కింద కూడా ఇలాగ గ్రీన్ కలర్ స్టోన్తో అయితే వచ్చింది. 819 రూపీస్ అయితే పడుతుందండి మనకి. బ్యూటిఫుల్ jumkas కలెక్షన్ అండి. ఇవైతే మనకి 799 రూపీస్ పడుతుందండి. పెద్ద సైజే వస్తుంది మనకి ఈ జుమ్కాస్ కూడాను. సైజ్ అయితే బిగ్ బిగ్ జుమ్కాస్ అయితే వస్తుందండి. లెంత్ కూడా మనకి కొంచెం పెద్దగానే వస్తాయి. నెక్స్ట్ వన్ అండి, 799 రూపీస్ పడుతుందండి. Beautiful jhumkas with peacock model. మనకి studs అండి. Studs 599 రూపీస్ పడుతుంది. 699 అండి. Thank you.